Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల పరిధిలో గల బెండలపాడు అటవీ ప్రాంతంలో చలమల శ్రీనివాసరావు స్మృతివనం స్తూప ఆవిష్కరణ ఏర్పాటు సందర్భంగా మండల రేంజర్ ఆఫీసర్ దగ్గర నుండి కొత్తగూడెం ఫారెస్ట్ డివిజన్ అధికారులు మరియు ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్ వివిధ అధికారులు భారీ ర్యాలీతో స్మృతివనం దగ్గరకు చేరుకొని సంతాపం తెలియజేశారు.
జోహార్ శ్రీ చలమల శ్రీనివాసరావు గారికి, జోహార్ చలమల శ్రీనివాసరావు గారికి.
అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ భారీ ర్యాలీలో పాల్గొని మొక్కలు నాటి స్తూప ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే మాట్లాడుతూ రేంజర్ శ్రీనివాసరావు నిరంతరం అటవీ సంరక్షణ కోసం పాటుపడిన వ్యక్తి అని కొనియాడారు. ప్రభుత్వం తరఫున శ్రీనివాసరావు కుటుంబానికి ఖమ్మంలో 500 గజాల భూమిని అందజేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక MLA Jare Adinarayana, forest CCF Bheem Naik, FDOU Koteswararao, ranger Ellaiah, Shrimati Bhagyalakshmi, doctor Ramanatham, Vishal Anush Agarwal, Sujatha, MRO Sanjarani, MPDO Ashok, BRS నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అభిమానులు పాల్గొన్నారు.
జీవనశైలికి నాంది పలుకుతూ చెట్లన్నీ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఆకులు కూడా అడవిలో చూడండి, అడవిలో ఆకులు చెట్లు కూడా రెపరెపలాడుతూ సీనన్నా వచ్చావని అవి కూడా పలకరిస్తూ ఉన్నాయి. నేను ఎప్పుడే టిఫిన్ చేసేటప్పుడు ఒక చిన్న పాట విన్నా. పచ్చని చెట్టు నేనురా, పలుగరే మనసు నాదిరా, పచ్చని చెట్టు నేనురా, పలుగరే మనసు నాదిరా, కొమ్మను నేరెమ్మను, కొమ్మను నేరెమ్మను, పలుగరే అమ్మను, పచ్చని చెట్టు నేనురా, పలుగరే మనసు నాదిరా. నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చెలికెళ్ళ నీళ్లతో తడిపినం, నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చెలికెళ్ళ నీళ్లతో తడిపినం. అద్భుతమైన పాటని ఇప్పుడే నేను టిఫిన్ చేస్తూ ఉన్నాను. అంటే అంత అద్భుతమైనటువంటి తీపి రాగలుగుతున్నటువంటి తన యొక్క మనస్సుని, తన యొక్క ఆవేదనని నేడు మరి ఈరోజు అటవీ శాఖ అధికారులు చేస్తున్నటువంటి గొప్ప తార్కికంగా ఈరోజు మనం భావించవచ్చు.
మొట్టమొదటిగా వారి సతీమణి గారు మొక్క నాటుతున్న సందర్భంలో వాళ్ళ కళ్ళల్లో చూస్తే ఒక పక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు, బాధని దిగమిస్తూ ఆనందాన్ని బయట వ్యక్తం చేశారు. ఎందుకనంటే నా పతి ఈ ప్రాంతంలో ఇదే స్థలంలో చనిపోయినందుకు వారి పేరున ఈ అటవీ ప్రాంతానికి ఒక నాంది పలికేటటువంటి మొక్క నాతో నాటిస్తున్నానని వాళ్ళ యొక్క మనోభాష వాళ్ళు వ్యక్తం చేస్తున్న నేను సందర్భం చూశాను. కాబట్టి మన మధ్య లేకపోయినా ఈ ప్రాంతాన్ని నాది అని భావిస్తూ అడవిని ఉత్పత్తి రంగంలో తేవాలని, అడవి మానవ జీవనావళికి ఉపయోగకరంగా ఉండాలని చెప్పి వారు ఎంతో శ్రమ పడ్డారు. అటవీ ప్రాంతంలో పనిచేస్తే ఎన్నో అవార్డులు వారు దక్కించుకున్నారు. అంటే ఎంతో కృతనిశ్చయం చేసినటువంటి గొప్ప యోధుడుగా ఇప్పుడే సారు ఒక మంచి పాట పాడారు. దాంతోపాటు మరి అడవి ముద్దు బిడ్డ అనే ఒక పాటని నాంది పలుకుతూ కూడా వారు మాట చెప్పడం జరిగింది. కాబట్టి వారికి ఆత్మ చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం తరఫున కూడా ఈ కాన్స్టిట్యున్సీలోని ములకలపల్లి మండలంలో ఎంఆర్ ఆఫీసులో డీటీగా కూడా వారు మొన్ననే జాయిన్ అయ్యారు.